బైక్ తీసుకో ఏం చెప్పు ఏం చేస్తావు నువ్వు ఏం కావాలి నీకు మోటార్ ఏం చేస్తావు నువ్వు ఎక్కడికి పోతావు వేసుకొని మేముంచి కోరుకున్న సార్ నేను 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 తేపుదని ముక్కున్న సార్ మీకు ఇతరికి స్కూటర్ ఒకడు కొనేవ్వండి నేను ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒడుకునేవ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనేమంటాను ఎలక్ట్రికల్ అల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొని ఇస్తాను రెండు మూడు రోజులనే తెప్పిస్తారు కలెక్టరేట్ వచ్చేలా ఉండి ఓకే లేదా ఓకే ఇట రాత ఇట్రా ఏంటి మా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు క్లాస్ క్లాస్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయింది తర్వాత వెళ్ళలేదు సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఇంకా ఓ పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా కూడా ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా అయింది ఇది కొత్త కాలనీ జగ్రెడ్ గారి కాలనీలో మెయిన్ వేర్లు దాన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ సెంట్రల్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ వాడు రేకుల చెడ్డు మూర్కొత్తంగా బిల్డింగ్ కింద లేపెట్టారు ఆడు మా బిల్డింగ్ మీద మేకలేడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్క ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పమని లాగేసుకోండి సార్ మెయిన్ ఇదిగోండి సార్ ఇది అంత చాలా బ్యాడ్ సార్ ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుందా నీకు వస్తుంది సార్ ఆరు వేలు వస్తాను ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరం లేనప్పుడు బ్యాటరీ పెండి సార్ నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో